నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కంప్లైంట్ ఇచ్చిన కొన్ని గంటల్లోనే మనం చూసుకుంటే ప్రవాసుడి కారును గుర్తించి అతడికి పోలీసులు అయితే ఆ కారును అప్పచెప్పడం జరిగింది. వివరాలేకి వెళితే హవల్లి పోలీసులు దొంగలించబడిన వాహనాన్ని విజయవంతంగా స్వాధీనం చేసుకున్నారు. అలాగే పోలీసులు వేగంగా స్పందించినందుకు ప్రవాసుడు ధన్యవాదాలు తెలిపాడు. అలాగే దానిని మనం చూసుకుంటే స్క్రాప్ యార్డుకు తీసుకువెళ్లి ముక్కలు ముక్కలుగా చేయకముందే పోలీసులు ఆ యొక్క వాహనాన్ని పట్టుకున్నారు. ముప్పై తొమ్మిదేళ్ల ప్రవాసుడికి చెందిన రెండు వేల ఒకటి అమెరికన్ ఫోర్ వీలర్ వాహనం ఒకటి అతని యొక్క ఇంటి ఎదురుగా ఉన్న బహిరంగ ప్రదేశంలో పార్కింగ్ చేయడం జరిగింది. అలాగే మరుసటి రోజు ఉదయం అతను కిందికి వచ్చినప్పుడు ఆ యొక్క వాహనం కనిపించకుండా పోయింది. వెంటనే అతను హవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలాగే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా ముగ్గురు అనుమానితులను పోలీసులు గుర్తించారు. అలాగే అందులోని ఇద్దరు నకిలీకి నకిలీ తాళం ఉపయోగించి అలాగే దొంగలించిన వాహనాన్ని నిందితులు మనం చూసుకుంటే కబ్దు ప్రాంతానికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత వాహనాన్ని విడివిడి భాగాలు చేసేసి వాళ్ళైతే అమ్ముతూ ఉంటారనమాట. ఇలా చాలా దొంగతనాలు చేశారు. అలాగే పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే వాళ్ళు సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా కారు ఎక్కడికి వెళుతుంది, ఎక్కడ ఉందని చెప్పేసి గుర్తించి వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని వారిని అరెస్టు చేసి ఆ యొక్క వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.